నిరుద్యోగ సమస్య ఏ దేశానికి ఉపాధి అనేది ప్రధానమైంది. రెండు వేల ముప్పై నాటికి భారతదేశంలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల ఉద్యోగాలు అవసరం ఉంది. సో మరి నిరుద్యోగులకా, పెట్టుబడిదారులకా, ఉద్యోగ ఎవరికి ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయని ఒకవైపు చెప్తున్నప్పుడు కూడా కోట్లాది మంది నిరుద్యోగులు ఇది అవుతా ఉన్నటువంటి పరిస్థితి, పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అది టీ ట్వంటీ దేశాలని ప్రపంచంలో అట్లా ఉదాహరణ తీసుకున్నప్పుడు ఆ టీ ట్వంటీ దేశాల కంటే కూడా వెనకబడి ఉన్నాం అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. రెండు వేల ముప్పై నాటికి పద్నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల అదనపు ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనకి ఎక్స్పర్ట్స్, ఆయా ప్రభుత్వాలు చెప్తున్నారు. రెండు వేల పదిలో ప్రారంభమైన దశాబ్దంలో భారత సగటున ఆరు పాయింట్ ఆరు శాతం జీడీపీ వృద్ధి నమోదు చేయగా ఈ కాలానికి ఉద్యోగ కల్పన రేటు మాత్రం రెండు శాతాన్ని మించట్లేదు. జీ ట్వంటీ దేశాల కంటే వెనకబడినటువంటి ఎంప్లాయ్మెంట్. సో అనేక డేటాస్ ప్రకారం రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నలభై ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చి అరవై నాలుగు పాయింట్ మూడు మూడు కోట్ల నిరుద్యోగులు పెరిగారని సో మనకు అర్థమవుతుంది. కరోనా కాలంలో ముప్పై పది ఇరవై మూడు కోట్ల మంది పేదరికంలోకి వెళ్ళారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నలభై ఏడు పాయింట్ ఐదు కోట్ల నుంచి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే నలభై నాలుగు అరవై నాలుగు పాయింట్ మూడు మూడు కోట్లకు నిరుద్యోగత పెరిగిందని చెప్పేసి మనకు అనేక నివేదికలు తెలియజేస్తా ఉన్నాయి. రెండు వేల పది ఇరవై మధ్య కాలంలో వృద్ధి రేటు ఆరు పాయింట్ ఆరు శాతం ఉంటే ఉద్యోగ కల్పన రేటు రెండు శాతం కూడా దాటలేదనేది, దీనివల్ల అనేక కోట్లాది మంది ప్రజలు ఉపాధి కల్పనకి దూరమై పేదరికంలో మగ్గారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల మధ్య కాలంలో ఉద్యోగాల పెరుగుదల రేటు జీడీపీ పెరుగుదల రేటుకు సగానికి పడిపోయింది. రెండు వేల రెండు వేల రెండు వేలు రెండు వేల పది మధ్య కాలంలో ఒక శాతం జీడీపీ పెరుగుదల రేటు, యాభై రెండు వేల కొత్త ఉద్యోగాలను మాత్రమే వచ్చాయి. సో అనుకున్న స్థాయిలో డెవలప్మెంట్ జరగట్లేదు. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సు ఇరవై నాలుగు సంవత్సరాలలో వయస్సులో వారిలో అరవై మూడు శాతం నిరుద్యోగం ఉంది యువతకు సంబంధించి. సో యువతలో ప్రతి మంది యువతలో ఆరుగురు నిరుద్యోగులుగా ఉన్నట్టుగా మనకు అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి రిపోర్ట్ ప్రకారం పంతొమ్మిదేళ్ల వయస్సు వాళ్ళ అరవై ఏడు పాయింట్ రెండు ఒక శాతం నిరుద్యోగం ఉందని, ఇరవై సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరాల వారిలో నలభై ఆరు పాయింట్ రెండు ఎనిమిది శాతం ఉందని చెప్పేసి, ఇరవై ఐదు ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు వాళ్ళ పదమూడు పాయింట్ రెండు నాలుగు శాతం నిరుద్యోగత ఉందని చెప్పేసి, అంటే ఉపాధి మార్గాలు ఉండాలి. సో పంతొమ్మిది తొంభై ఒకటిలో సరళీకృత ఆర్థిక విధానాలు ఏదైతే ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ప్రవేశపెట్టిన తర్వాత సంవత్సరాన్ని ప్రైవేట్ పరంగా అవటం, సో ఉద్యోగత పెరగాల్సింది పెరగాలి పెరగకపోవటం ఇదంతా సమస్యను దారితీస్తుంది. రెండు వేల పదమూ పదమూడులో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో పదిహేడు పాయింట్ పదిహేడు పాయింట్ మూడు లక్షల ఉద్యోగాలు ఉండగా రెండు వేల ఇరవై రెండు నాటికి ఉద్యోగాలు పది లక్షలకు తగ్గిపోయినాయి. అంటే ఎల్పిజి వల్ల పెరిగిందా తగ్గిందా మనం అర్థం చేసుకోవాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పెరగటం, ప్రైవేట్ రంగం పెరగటం, సో ఈ పరిస్థితులన్నీ జీవన స్థితిగతులు పెరుగు పరిస్థితిగా ఉన్నటువంటి పరిస్థితులను నెట్టేయబడ్డం. రెండు వేల పదకొండు నుంచి నేటి వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు భారతదేశ పౌరసత్వం వదులుకున్న వారు, దీన్నే బ్రెయిన్ డ్రైన్ అంటారు.
సో వీళ్ళంతా విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ ఉపాధి మార్గాలు ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాటికి ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ భారతీయులు ఎనభై ఎనిమిది బిలియన్ డాలర్ల విదేశీ విద్యపై ఖర్చు పెడుతున్నారంటే ఈ ఆదాయం ఎడిపోతుందో మనం అర్థం చేసుకోవాలి. గిగ్ ఎకానమీ పెరిగిపోయినటువంటి నేపథ్యంలో ఉపాధి అవకాశాలు, జీతభత్యాలు, పర్మనెంట్ ఉద్యోగాలు లభించకపోవటం, వాటి చట్టబద్ధత కల్పించలేకపోవటం, నిరాశతో ఉన్నటువంటి యువత సో విదేశాలకు వెళ్తూ ఉన్నారు ఉపాధి మార్గాల కోసం. ఇంకొక వైపు టెర్రరిజం వైపు వెళ్ళే పరిస్థితి ఉంది, లేకపోతే దురలవాట్లకు లోనై సమాజానికి భారంగానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నిరుద్యోగం ప్రభుత్వం యొక్క లేదా దేశం యొక్క పరిస్థితికి అద్దం పడుతుందని చెప్పుకోవచ్చు. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తా ఉన్నాను.